హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన వీడియో ఏంటంటే ఉండ్రాళ్ళ పాయసం. వినాయకచవితికి మాత్రమే చేసుకునే ప్రసాదాల్లో ఈ రెసిపీ కూడా ఒకటి కదా. ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని సింపుల్గా, టేస్టీగా, క్విక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉండ్రాళ్ళ పాయసం కోసం ముందుగా ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసి మళ్ళీ మునిగే వరకు వాటర్ పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఈ నేతిలోకి యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్తో పాటు ఎండు కొబ్బరి తురుమును కానీ పచ్చి కొబ్బరి ముక్కలను కానీ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒకటిన్నర కప్పుల వాటర్ని యాడ్ చేసి మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులో సగం పప్పును యాడ్ చేసేసి ఇందులోని రుచికి సరిపడా కొంచెం సాల్ట్, రెండు టీ స్పూన్ల బెల్లాన్ని కూడా యాడ్ చేసి పప్పు మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మనం ఇక్కడ ఉండ్రాళ్ళు చప్పగా లేకుండా ఉండటం కోసం బెల్లాన్ని అలాగే కొంచెం సాల్ట్ని యాడ్ చేసాం. పప్పు ఇలా మెత్తగా ఉడికింది అనుకున్నప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే వాటర్ని యాడ్ చేసామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇది నార్మల్ సూపర్ మార్కెట్లో దొరికే వరిపిండేనండి. ఒక కప్పు వరకు వరిపిండిని యాడ్ చేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ పిండి మొత్తం వాటర్లో మిక్స్ అయిపోయే వరకు మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకోవాలి. అయితే మనం ఉండ్రాళ్ళను ప్రిపేర్ చేసే ముందు పిండి పూర్తిగా చల్లారిన తర్వాత పిండిని ఒకసారి బాగా రెండు మూడు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుని చేతికి నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ ఉండ్రాళ్ళని ప్రిపేర్ చేసుకునేటప్పుడే ఒక చపాతీ ముద్దంత పిండిని తీసుకుని వేరొక గిన్నెలోకి యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ పోసి పిండి మొత్తం వాటర్లో కలిసేంత వరకు మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం ఈ పిండిని పాయసంలోకి తర్వాత యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ తీసుకునే కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మన ఇంట్లో ఉన్న ఏ కప్పునైనా సరే వాడుకోవచ్చు. రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసిన తర్వాత మిగిలిన శనగపప్పును కూడా యాడ్ చేసి పప్పు పూర్తిగా మెత్తగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా పప్పు ఉడికిపోయింది అనుకున్నప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ని యాడ్ చేస్తామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లాన్ని కూడా యాడ్ చేసి బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలను యాడ్ చేసేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే ఉండ్రాళ్ళు మెత్తగా ఉడికిపోతాయి. ఉండ్రాళ్ళు ఉడికింది లేనిది ఒకసారి చెక్ చేసుకుని ఉండ్రాళ్ళు పూర్తిగా ఉడికిపోయాయి అనుకున్నప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉండ్రాళ్ళ పిండి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసి, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికిస్తే ఈ ఉండ్రాళ్ళ పాయసం అనేది కొంచెం చిక్కబడుతుంది. ఇలా రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ గిన్నెతో అయితే కొలతగా తీసుకున్నామో అదే గిన్నెతో ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాలు అనేవి పూర్తిగా చల్లబడాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతే పాలను యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేస్తేనే పాయసం అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు అనేది మన ఇష్టం అండి. ఒక కప్పు అయితే నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి వస్తుంది. లేదు మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకున్నా సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోతుంది. మీరు కూడా ఈ వినాయక చవితికి ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.